ఫార్ములా ఈ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు Telangana high court లో ఊరట లభించింది. కేటీఆర్ ను డిసెంబర్ ముప్పై దాకా అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో ఈ కేసు తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది Telangana high court. అయితే ఈ కేసులో ఏసీబీ తన విచారణ కొనసాగించవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. విచారణకు ఎవరైనా పిలవచ్చని తెలిపింది. కేసులో కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీని హైకోర్టు ఆదేశించింది. కాగా ఏసీబీ కేసుపై కేటీఆర్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని పిటిషన్లో కేటీఆర్ కోరారు. ఈ పిటిషన్పై జస్టిస్ శ్రవణ్ బెంచ్ ముందు రెండు గంటల పాటు హోరాహోరీ వాదనలు జరిగాయి. అనంతరం జడ్జి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఇదిలా ఉండగా ప్రాథమిక విచారణ జరిగాకే కేసు నమోదైందని ఏజీ సుదర్శన్ రెడ్డి వాదన వినిపించారు. రెండు నెలల క్రితం ఏఎంఎఫ్యుడి చీఫ్ సెక్రటరీ దానకిషోర్ ఫిర్యాదు చేశారని, విచారణకు గవర్నర్ కూడా అనుమతించారని తెలిపారు. ఎఫ్ఐఆర్ ద్వారానే దర్యాప్తు జరుగుతుందని తెలిపారు. ప్రతి విషయంలో ఎఫ్ఐఆర్ లో ఉండదు, దర్యాప్తులో అనేక విషయాలు బహిర్గతమవుతాయని తెలిపారు. ఇక కేసులో భాగస్వాములైన వారి పేర్లు దర్యాప్తులో బయటకు వస్తాయన్నారు. రెండు అగ్రిమెంటును రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లోనూ కుదుర్చుకున్నారన్నారు. ప్రభుత్వానికి అంత లాభం వస్తే స్పాన్సర్ ఎందుకు వెనక్కి వెళ్లాడని తెలిపారు. అగ్రిమెంట్ లేకుండానే థర్డ్ పార్టీకి నిధులు పంపారని అన్నారు. ఇక కేటీఆర్ ఆదేశాలతో నిధులు పంపారని, ప్రజాధనం విదేశీ కంపెనీకి పంపారని తెలిపారు. రేసులో ఆర్బిట్రేషన్ ను ఎఫ్ఈఓ వెనక్కి తీసుకుందని అన్నారు. ఇక్కడ ఎఫ్ఐఆర్ అయ్యిందే ఇప్పుడు డబ్బులు పంపడంలో కేటీఆర్ సూత్రధారుడని తెలిపారు. అగ్రిమెంట్ కు ముందే చెల్లింపులు జరిపారని, డబ్బులు పంపే సమయానికి అసలు అగ్రిమెంట్ లేదని తెలిపారు. పలు తీర్పులు ప్రస్తావించిన అడ్వకేట్ జనరల్ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాతే రోజు క్వాట్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్కు అర్హత లేదని తెలిపారు.